హత్య చేసేంత వరకు ప్రవీణ్ పగడాలను హతమార్చేంత వరకు చూసినటువంటి వ్యక్తులు అని చెప్పేసి భావిస్తున్నారు మీరు?
ఎందుకనంటే ఆయన గత జనవరిలో మా దగ్గరికి వచ్చారండి. జనవరి సంక్రాంతి హాలిడేస్లో మా దగ్గరికి వచ్చి తర్వాత మా సోదరుడు జేమ్స్ అనే వ్యక్తి గారి దగ్గరికి వెళ్ళి, ఆ తర్వాత నా తమ్ముడు విజయ్ ప్రసాద్ రెడ్డి గారి దగ్గర మాతో ఒక 5 రోజులు గడిపాడండి ఆయన.
ఆ!
ఆ సమయంలో నా దగ్గర మాట్లాడిన అంశం కానీ, అలాగే తమ్ముడు జేమ్స్ దగ్గర మాట్లాడిన అంశం కానీ, తమ్ముడు విజయప్రసాద్ రెడ్డి గారి దగ్గర మాట్లాడిన అంశాలలో నా దగ్గర మాట్లాడిన అంశము, అలాగే జేమ్స్ తమ్ముడు దగ్గర మాట్లాడిన అంశాలు, ఆ సభలలో మాట్లాడిన అంశాలు అటు ఇస్లాం సమాజానికి, అటు హైందవ సమాజానికి, అంటే మతోన్మాదులకు సమాధానం ఇచ్చే క్రమంలో గట్టిగా గుచ్చుకున్నాయండి.
ఓకే. ఆ! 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 ఓకే.
మూలాలు తవ్వేసి బయట పెట్టాడు ఆయన. మూలాలు తవ్వి తీసేశాడు. అవి బాగా వైరల్ అయ్యాయి.
ఆ!
వైరల్ అయినప్పుడు ఇస్లాం సమాజం నుండి సమీ అనే ఆయన, సయ్యద్ సమీ అనుకుంటా, ఆయన కూడా ఒక ఈ సెక్యులర్ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ praveen pagadala గారిని పచ్చి బూతులండి, లా కొడక నా కొడక అంటూ ఒక ఇస్లాం పెద్ద అయ్యుండి కూడా రకరకాల మాట్లాడతారే, నీ గుడ్లు పీకేసి నీ నాలుగు కట్ చేసి నీ ఎంత చూస్తామరని అతడు ఆ జనవరి నెల తర్వాత ఫిబ్రవరి ప్రారంభంలో అతడు మాట్లాడాడు.
హ్మ్. ఆ!
ఒరే నువ్వు క్షమాపణ చెప్పకపోతే నేను ఎంత చూస్తామన్నప్పుడు praveen pagadala గారు క్షమాపణతో పాటు వివరణ కూడా ఇచ్చాడు.
ఓకే. ఆ!
ఇదిగో మరి మీ ఆదేశంలో ఉన్న విషయాన్ని నేను చెప్పాను, అవి అవునో కాదో మీరు చెప్పండి, నేను అవి చెప్పాను తప్ప ప్రత్యేకమైన ఉద్దేశం లేదని వారికి సమాధానం ఇచ్చాడు.
ఆ! ఓకే.
అది అలా ఉంచితే అప్పటి నుండి శివశక్తి అనే మతోన్మాద సంస్థ, ఈ కరుణాకర్ సుగ్గున అనే మతోన్మాది, ఈ లలిత్ కుమార్ అనే మతోన్మాది, ఈ హమారా ప్రసాద్ అనే ఒక మతోన్మాది, ఈ రాధా మనోహర్ దాస్ అనే ఒక బిచ్చగాడు, వీళ్ళందరూ కూడా రకరకాలుగా praveen pagadala గారి యొక్క వీడియోస్ చూపిస్తూ ఆయన మీద ఆయా యూట్యూబ్ ఛానల్స్లో కానీ వారి యూట్యూబ్ ఛానల్స్లో కానీ విపరీతంగా హైందవ సమాజానికి ఆయన్ని చెడ్డగా ప్రొజెక్ట్ చేశారు.
ఓకే. ఆ! ఆ!
అంతకు ముందు నుండి రక్షణ టీవీలో సిద్ధాంతపరమైన చర్చలు చేస్తున్నారు. కానీ వీళ్ళు ఈ మతోన్మాద శక్తులు హైందవ సమాజానికి నూరు పోసేశారు.
హ్మ్.
వారి మాటలు విని చాలామంది మాకు కూడా, నేను కూడా వారితో పోరాడుతూ ఉంటాను, నాకు కూడా పర్సనల్ మెసేజ్లు పెట్టిన సందర్భాలు, అరే నెక్స్ట్ నువ్వేరా, నీ ఎంత చూస్తాంరా, నన్ను ఇంకా కొంతమంది సహోదరు
హ్మ్. ఎప్పుడు ఈ ఘటన జరిగిన తర్వాతనా? జరగక ముందుకా?
జరగక ముందు నుంచి కొన్ని ఒత్తిళ్ళు ఉంటాయండి, ఫోన్లు చేస్తారు, బూతులు తిడతారు. ఈ ఘటన జరిగినప్పటి నుంచి ఎక్కువయ్యాయి మాకు. అంటే వాళ్ళ హేళన చేస్తున్నారు, రెచ్చగొడుతున్నారు.
ఓకే. అంటే ఇప్పుడు అంటే మీరు అంటే అటు ఇటుగా కాకుండా క్లియర్‌గా అసలు ఎవరు చేసి ఉండొచ్చు అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, మీలాంటి స్నేహితులు ఎవరు చేసి ఉండొచ్చు అని చెప్పేసి భావిస్తున్నారు క్లియర్‌గా?
వారి కుటుంబ సభ్యులైతే వారు ప్రేమపూర్వకంగా ఏం జరిగినా ఆయన ఈ లోకం విడిచి వెళ్ళాడు, ఆయన ఆశయాలు మేము నెరవేరుస్తాం, దీని గురించి మేము ఇష్యూ చేసుకోదలుచుకోవడం లేదు, బాధ్యతలు చాలా ఉన్నాయి అని ఏదైనా అది ప్రమాదమైన హత్య అయినా మేము ప్రభువునందు మా పని మేము చేసుకుంటూ వెళ్తామని వాళ్ళు అన్నారు.
ఆ! ఆ!
కానీ ఇది ఆ కుటుంబ సమస్యగా లేదండి, యావత్ క్రైస్తవ్యం అంతా కదిలింది. ఈ భారతదేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు కదిలారు.
ఓకే.
కాబట్టి మాలాంటి వాళ్ళము మేము ఏం భావిస్తున్నామంటే ఇది ఖచ్చితంగా హత్యే, కానీ ఇది ఎవరు చేశారు అన్నది మేము పర్టికులర్గా ఒక పర్సన్ని వారి మాటల ద్వారా ప్రేరేపింపబడిన మరి కొంతమంది ఉన్నారని మేము అనుకోవడం లేదు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీస్ వారు ఏమన్నా దీనిపైన కేసు ఫైల్ చేసి దానికి సంబంధించినటువంటి అంశాలను ఏమన్నా వాళ్ళు వెలికితీసే ప్రయత్నాలు చేస్తున్నారా? అసలు పోస్ట్ మార్టం లో ఏం తేలింది అసలు? హత్యగా పరిగణించి చెప్పారా డాక్టర్ వాళ్ళు?
ఓకే, ముందుగానండి ప్రాథమిక దర్యాప్తు విషయంలో కాస్త లోపం జరిగింది. ఎందుకనంటే ఇతడు ఇంత పాపులర్ పర్సన్ అనుకోలేదేమో, బాడీని న్యాచురల్గా లేదా సింపుల్గా వారు హాస్పిటల్కి తెచ్చేశారు.
ఓకే.
పెద్దల విషయం తెలిసి కొద్దిగా హడావిడి చేశారు, వాళ్ళ ఐక్యత చాటారు. ఎలాగైనా దీని మీద దర్యాప్తు కొనసాగాలన్నప్పుడు మరి ఎఫ్ఐఆర్ ఫైల్ అనుమానాస్పద మృతి అని ముందు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వారి కుటుంబ సభ్యులు ఇచ్చే కంప్లైంట్ను బట్టి మేము ముందుకు కొనసాగుతామని 25వ తేదీ సాయంకాలం 6 గంటలకు వారి కుటుంబ సభ్యులు, వారి బావమరిది, వాళ్ళ కజిన్ బ్రదర్స్ ఎవరో వచ్చారు.
ఓకే.
వారు కూడా అనుమానాస్పద మృతి అని మాకు అనిపిస్తుంది, దీని మీద దర్యాప్తు చేసి పోస్ట్ మార్టం నిర్వహించి వివరాలు తెలియజేయాలని వాళ్ళు లెటర్ ఇవ్వగానే పోలీసు వారు కంప్లైంట్ తీసుకున్నారు.
ఓకే.
అదే రోజు 9:30 10 అయిపోయిందండి రాత్రి. ఈలోపు క్రౌడ్ పెరిగిపోయింది అప్పటికి.
ఓకే.
ఇక తెల్లవారి 10 గంటలకు, ఉదయం 10 గంటలకు పోస్ట్ మార్టం నిర్వహిస్తాము అని పోలీసు వారు చెప్పారు. తెల్లవారి 10 కాదు కదా, 1:30 వరకు కూడా ఒక నాటకీయ పరిణామాలు, ఒక డ్రామా అంతా కొనసాగిందండి. ఎందుకంటే క్రౌడ్ పెరిగిపోతుంది. పోలీసు వారు ఆ రాత్రే మొత్తానికి ప్రభుత్వం, ఇది ఆంధ్రప్రదేశ్ సీఎం గారి దృష్టికి, నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అలాగే హోమ్ మినిస్టర్ గారి దృష్టికి, నారా లోకేష్ గారి దృష్టికి వెళ్ళింది. వారు కూడా సంఘీభావం తెలియజేశారు.
ఓకే.
హోమ్ మినిస్టర్ గారు అయితే న్యూసే ఇచ్చారు. పోలీసు వారిని ఆదేశించారు. ఎస్పీలు, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు పెద్ద ఎత్తున రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. పెద్ద బెటాలియనే దిగిపోయిందండి తెల్లారేసరికి.
ఓకే.